Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఆంధ్రప్రదేశ్లో జలహారాన్ని పూర్తి స్థాయిలో ఏర్పాటు చేయడానికి ప్రణాళికలు రూపొందించింది. జలహారం అంటే ఏం లేదండి, పెండింగ్లో ఉన్నటువంటి ప్రాజెక్టులన్నీ కూడా సమయానుకూలంగా యుద్ధ ప్రాతిపదికన ఒక్కొక్కటి ఒక్కొక్కటి పూర్తి చేసుకుంటూ వెళ్ళడం. ముందుగా ఏవైతే మెయింటెనెన్స్లో ఉన్నాయో వాటిని క్లియర్ చేసి, ఏవైతే కూలిపోయాయో తర్వాత పడగొట్టినటువంటివి, పడిపోయినటువంటివి వాటిని నిలబెట్టాలి అని చెప్పి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు నిన్న భేటీలో చెప్పడం జరిగింది. పెండింగ్ సాగునీటి ప్రాజెక్టుల మీద పూర్తి స్థాయిలో సమీక్ష చేసినటువంటి సీఎం చంద్రబాబు నాయుడు గారు చెప్పినటువంటి విషయాలు. గత ప్రభుత్వం సాగునీటి రంగాన్ని పూర్తిగా నిర్లక్ష్యం చేసింది, అనేక ప్రాజెక్టులు పెండింగ్లో పెట్టింది. ఈ సమావేశంలో ముఖ్యమంత్రి మాట్లాడుతూ చేసినటువంటి వ్యాఖ్యలు. అలాగే ఇందులో మంత్రి నిమ్మల రామానాయుడు, పయ్యావుల కేశవ్ దీనికి సంబంధించి కూడా ప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. దీని మీద ముఖ్యమంత్రి మాట్లాడుతూ 10 జిల్లాల పరిధిలో ప్రాధాన్యత క్రమంలో ప్రాజెక్టుల నిర్మాణం చేపట్టాలని ఆదేశించారు. తక్కువ నిధులతో పూర్తయ్యే వాటికి తొలి ప్రాధాన్యం ఇవ్వాలి. ఈ ఏడాదిలోని వెలిగొండ ప్రాజెక్టుని పూర్తి చేయాలి అని, గత ప్రభుత్వ నిర్లక్ష్యం వల్ల కొట్టుకుపోయిన అన్నమయ్య డ్యాంని ప్రాజెక్టు పునరుద్ధరణకు వెంటనే ప్రణాళికలు సిద్ధం చేయాలని సూచించారు. గాలేరు నగరి ద్వారా కృష్ణా జలాల్ని కడప వరకు తీసుకెళ్లాల మీద దృష్టి సారించాలని, మొత్తంగా 20 ప్రాజెక్టులకు సంబంధించి పనులన్నీ పూర్తి చేయడం ద్వారా కొత్తగా 8.87 లక్షల ఎకరాల ఆయకట్టుకు మరో 4.30 లక్షల ఎకరాల స్థిరీకరణ నీరందించవచ్చు అని అధికారులు ప్రణాళికలు కూడా చూపించడం జరిగింది ముఖ్యమంత్రికి. ఇదే సమయంలో ఉత్తరాంధ్ర జిల్లాల్లో కూడా ప్రాజెక్టులు చేపట్టండి అని చెప్పి అన్నారు. పోలవరం ఎడమ కాలువ పనులు పూర్తయితే గోదావరి జిల్లాలను ఉత్తరాంధ్ర వరకు తీసుకెళ్లి పోలవరం వంశధార నదుల అనుసంధానం చేపట్టవచ్చు అంటూ దిశానిర్దేశం చేశారు. రాయలసీమ, ప్రకాశం, మార్కాపురం జిల్లాల్లో ఉద్యాన పంటల సాగు గణనీయంగా పెరగడానికి ఈ ప్రాజెక్టులు ఉపయోగపడతాయని అచ్చెన్నాయుడు చెప్పారు. గ్లోబల్ మార్కెట్లో డిమాండ్కు అనుగుణంగా 500 లక్షల మెట్రిక్ టన్నుల ఉత్పత్తులను పండించడమే లక్ష్యంగా పెట్టుకోవాలని సీఎం సూచన. ఇక రాష్ట్రంలో 10 జిల్లాల్లో 201 క్లస్టర్లు, 303 మండలాల్లో ఉద్యాన పంటల అభివృద్ధికి ప్రతిపాదనలు సిద్ధం చేయమని అధికారులకు చెప్పడం జరిగింది. మూడేళ్లలో ఉద్యాన సాగు విస్తీర్ణం 8.41 లక్షల హెక్టార్ల నుంచి 14.41 లక్షల హెక్టార్లకు పెంచేలా ప్రణాళికలు కూడా రూపొందించారు. దుబాయ్కి చెందిన డిపి వరల్డ్ సంస్థ ఏపీలో ఉద్యాన క్లస్టర్ ఏర్పాటుకు ముందుకు వచ్చిందంటూ కూడా ముఖ్యమంత్రి గారు చెప్పడం జరిగింది. ఈ బృహత్తర ప్రణాళికల అమలుకి పూర్వోదయ, సాస్కి, రాష్ట్ర ప్రభుత్వ నిధులు వీటన్నిటిని కూడా సమన్వయం చేసుకోవాలంటూ స్పష్టం చేశారు. Food processing unit, sports connectivity గోదాములు, కోల్డ్ చైన్ వంటి మౌలిక వసతుల కల్పనకు ప్రణాళికలు కూడా రూపొందించాలి అని ముఖ్యమంత్రి గారు చెప్పడం జరిగింది. సో ఓవరాల్గా 10 జిల్లాల్లో ప్రాధాన్యత క్రమంలో ఇప్పుడు పూర్తి చేయబోతున్నటువంటి ఇరిగేషన్ ప్రాజెక్టు వివరాలు చూసినట్టయితే Veligonda project, Korisapadu lift irrigation, Paleru reservoir, Mallemadugu lift reservoir, Sri Balaji reservoir, Kuppam branch canal, Punganur branch canal, Mulapalli lift irrigation, Handrineeva ప్రధాన కాలువ పనులు, అట్లూరుపాడు మేర్లపాక ఎస్ఎస్ఎల్సి, నివా బ్రాంచ్ కెనాల్ పనులు, జీడిపల్లి భైరవాని తిప్ప లిఫ్ట్ ఇరిగేషన్ పథకం, జీడిపల్లి అప్పర్ పెన్నార్ ఎత్తిపోతలు, అనంతలో community micro irrigation project, Madakasira branch canal విస్తరణ పనులు, Peruru lift irrigation scheme, Kadapa Koduru వరకు గాలేరు నగరి సుజల స్రవంతి, అన్నమయ్య ప్రాజెక్టు పునరుద్ధరణ పనులు, పశ్చిమ కర్నూలుకు నీళ్లిచ్చేలా వేదవతి, అలగనూరు, గాజుల దిన్నె ప్రాజెక్టులు, 7 జిల్లాల మొత్తం 1011 మైనర్ ఇరిగేషన్ చెరువుల అభివృద్ధికి ప్రణాళికలు రూపొందించాలి అని చెప్పి ముఖ్యమంత్రి అధికారులకు తెలియజేశారు. ఫైన్, ఏపీకి జలహారం అనేది నిర్మించబోతున్నారు. పెండింగ్ ప్రాజెక్టులు కావచ్చు, లేదంటే పాత పడిపోయినటువంటి ప్రాజెక్టులు మళ్ళీ పునరుద్ధరణ, కూలిపోయినటువంటి వాటి పునరుద్ధరణ అన్నీ చేసి నదుల అనుసంధానంలో భాగంగా ఈ కార్యక్రమాలు కూడా చేపట్టమని చెప్పినందుకు ముఖ్యమంత్రి గారికి నిజంగా ప్రజల తరఫు నుంచి ధన్యవాదాలు. అయితే చంద్రబాబు నాయుడు గారికి అంటే ముఖ్యమంత్రి గారికి ఒక విన్నపం ఏంటంటే, నీళ్ళు ఇస్తారు బాగానే ఉంది, ప్రాజెక్టులు కడతారు, నీళ్ళు ఇస్తారు, అవసరమైతే కరెంటు వాటి నుంచి ఉత్పత్తి చేస్తారు, అంతా బాగానే ఉంది. పంట పండించే రైతులకి భరోసా ఇవ్వండి సార్. పండించే రైతులకి భరోసా ఇవ్వండి, ఒప్పందాలు చేసుకోండి, మార్కెట్ విస్తరించండి. మన ప్రోడక్ట్స్, మన రైతులు పండించేటువంటి ప్రోడక్ట్స్, అలాగే అతివృష్టి అనావృష్టి అనేది పక్కన పెట్టేస్తే వాళ్ళు పండించేటువంటి పంటలకి ముందు గిట్టుబాటు ధర, కనీస మద్దతు ధర అనేటువంటిది. మిగతా వాళ్ళందరికీ ఎవరి ప్రోడక్ట్ వాళ్ళకి అమ్ముకోవడానికి అవకాశం, ఆసరా అనేది ఉంది. కానీ రైతులకు మాత్రం వాళ్ళ పంటని వాళ్ళు నచ్చిన చోట అమ్ముకోవడానికి, నచ్చిన రేటుకి అమ్ముకోవడానికి అవకాశం లేకుండా పోతుంది. దళారీ వ్యవస్థను పూర్తిగా రూపుమాపండి. Direct contact with farmers only. నీళ్లని ఏ విధంగా ఇస్తున్నారో అలాగే పంటను కూడా ప్రభుత్వం వాళ్ళ దగ్గర నుంచి కొనుగోలు చేసేటువంటి ప్రయత్నం చేసి తద్వారా ప్రజలకు అందించండి, ఒక భరోసా ఇవ్వండి. అంతే తప్ప పర్వాలేదులే రైతులకు భరోసా ఏముంది, ముందు ఈ ప్రాజెక్టులు కట్టేస్తే వాళ్ళు చేసుకుంటారు ఏదో ఒకటి చేసుకుంటారు సార్, వాళ్ళు డెఫినెట్గా చేసుకుంటారు. దానికి తగ్గ భరోసా ఇస్తే 100% చేసుకుంటారు. సో ఆ భరోసానే కావాలి. ప్రాజెక్టులు కడుతున్నారు, నిర్మాణం చేస్తున్నారు, రిపేర్లు చేస్తున్నారు, అంతా బాగుంది, అభినందనీయమే. కానీ రైతుల ఆత్మహత్యలు కూడా పెరుగుతున్నాయి అంటున్నారు పక్కన. వాటిని కంట్రోల్ చేయాలి కదా. గతంలో ఉండేటువంటి ఆత్మహత్యలు లేవని చెప్పి మాట్లాడాం, కానీ కాస్త భరోసా అనేది తక్కువ అయ్యేసరికి మళ్ళీ అలాంటివి కాస్త ముందుకు వెళ్తున్నాయి అనేది చాలామంది చెప్తున్నటువంటి అభిప్రాయం. అందువల్ల దయచేసి రైతులకు భరోసా ఇవ్వండి. వాళ్ళని మ్యూజియంలో పెట్టుకోవాల్సినటువంటి వాళ్ళగా కాకుండా మనలో మనతో కలిసి జీవించేటువంటి మనుషులుగా భావించి వాళ్ళకి తొదిక సహాయం చేయండి. సో ముఖ్యమంత్రి గారు ఈ అభ్యర్థిని మన్నిస్తారని భావిస్తున్నాను. దీని మీద మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి the bird media.